నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Darur, Telangana. ఈరోజు 1 జూలై 2024, సోమవారం. ఈ రోజు వీడియో చేస్తున్నా. ఇప్పుడు మన దగ్గర ఉన్న మొత్తం కార్ల లిస్టు ఏం చెప్పం కానీ ఇందులో ఉన్న ప్రతి బండిని తమ్ముడు ఆ వీడియోలో మీకు చూపెడతాడు. నేను నడవలేను. ఇగో నేను నడవాలంటే ఇగో ఈ చైర్ పట్టుకొని నడవాలి. అందుకే డిస్టర్బెన్స్ అవుతుంది అనే ఉద్దేశంలో ఆ తమ్మునితోటి వీడియో చేపిస్తున్నా. మీరు ఇలా ఏ బండి అన్నా మీకు ఇంట్రెస్ట్ ఉంటే గిట్ట మీకు రెండు మొబైల్ నెంబర్స్ కూడా చెప్తా లాస్ట్లో, చూడండి. ఒకవేళ ఏ బండి కావాలన్నా ఆ నెంబర్లకు కాల్ చేస్తే తమ్ముడు మీకు వాటికి సంబంధించిన ఫుల్ వీడియో ఉంటుంది. ప్లస్ ఆ ప్రైస్ డీటెయిల్స్ కూడా చెప్తాడు మీకు, ఓనర్లతోటి కూడా మీకు మాట్లాడిస్తాడు. ఇగో ఒక్కొక్క బండి అన్నీ చూపెట్టుకుంటూ పోతే ఏం చెప్తా. మొత్తం బండి చుట్టూ పెట్టేయండి. ఇప్పటివరకు మీకు చూపెట్టిన వెహికల్స్ అన్నీ మన లొకేషన్లో అవైలబుల్ ఉన్నాయి సార్. ఇది జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో జగిత్యాల ఆనుకొని ఉన్న దరూర్ గ్రామానికి బైపాస్ రోడ్ ఉంటుందండి. అది మనకు ఇటు నిజామాబాద్ కనెక్టింగ్ రోడ్డు, కోరుట్ల మెట్పల్లి పోయే రోడ్ అంటారు. ఇది అంతర్గాం మీదకి వెళ్ళి పోతుంది వయా రైల్వే ట్రాక్ కూడా వస్తుంది ఈ మధ్యలో. అక్కడ ఆ లొకేషన్లో ఈ వెహికల్స్ అన్నీ ఉన్నాయి సార్. ఇందులో మీకు నా దగ్గర 2.5 లక్షల నుంచి స్టార్ట్ చేస్తే 25 లక్షల వరకు కూడా వెహికల్స్ ఉన్నాయి సార్. కాకపోతే అవి కస్టమర్ల దగ్గర ఉన్నాయి, ఇప్పుడు మన షెడ్లో లేవు. నేను వాళ్ళు ఫోన్ చేస్తే వెహికల్ తీసుకొచ్చి కూడా చూపెడతారు. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం 9502306700, 9885985158. విలాసాగరం శివ, విలాసాగరం సంతోష్, మా ఇద్దరు తమ్ముళ్ళు. మీకు ఏవైనా వెహికల్ ఇందులో మీకు ఏ వెహికల్ నచ్చినా కానీ వాళ్ళకి కాల్ చేయరు సార్. వాళ్ళకి కాల్ చేస్తే <coughs> మీకు బండ్ల డీటెయిల్స్ తమ్ముళ్ళు చెప్తారు. ఇందులో మీకు ఏ బండి నచ్చినా ఆ ఓనర్లతో మాట్లాడిస్తారు సార్. ఢిల్లీ నెంబర్లు ఇడిచిపెట్టి టీఎస్ నెంబర్లు ఉన్నాయన్నీ కస్టమర్లే. ఓన్లీ ఢిల్లీ నెంబర్లు మాత్రమే అలా రెండో మూడో కస్టమర్లే ఉన్నాయి, మిగతా అన్నీ మా బండ్లే సార్. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.